అతడు పర్వర్టెడ్ పర్సన్. కాలం కలిసొచ్చి సినిమా నటుడయ్యాడు. నటుడిగా సక్సెస్ కూడా అయ్యాడు. వెల్లువల అవకాశాలు వచ్చి పడుతున్నాయి. అప్పుడే అతడిలోని మరో మనిషి బయటకొచ్చాడు. ఏకంగా జాతి పిత్తనే బూతులు తిడుతూ సోషల్ మీడియాలో వీడియోలు అప్లోడ్ చేశాడు. అవి వైరల్ కావడంతో పెద్ద చర్చ మొదలైంది. టాలీవుడ్ నటుడు శ్రీకాంత్ అయ్యంగార్ నోటి దురద ఇప్పుడు హాట్ టాపిక్ గా మారింది.
Tollywood character artist Srikanth Iyengar జాతిపిత మహాత్మా గాంధీపై చేసిన అసభ్యకర వ్యాఖ్యలు తీవ్ర కలకలం రేపుతున్నాయి. శ్రీకాంత్ అయ్యంగార్ గతంలోనూ తన సోషల్ మీడియా పోస్టు ద్వారా ఎన్నోసార్లు వివాదాలకు కారణమయ్యాడు. ఈసారి గాంధీ జయంతి సందర్భంగా జాతిపిత మహాత్మా గాంధీపై నోటికొచ్చినట్టు మాట్లాడడం ప్రజల్లో ఆగ్రహం రేకెత్తించాయి. అక్టోబర్ 2 గాంధీ జయంతి రోజున శ్రీకాంత్ అయ్యంగార్ తన ఎక్స్ ఖాతాలో ఒక సెల్ఫీ వీడియో పోస్టు చేశాడు. మహాత్మా గాంధీని తీవ్రంగా దూషించాడు. అందులో శ్రీకాంత్ అయ్యంగార్ మాట్లాడుతూ, నమస్కారం, నేను శ్రీకాంత్ భరత్. నేను ఏ పోస్టు పెట్టినా కామెంట్స్ బాగా వస్తున్నాయి. అయినా నేను పెద్దగా పట్టించుకోను. అక్టోబర్ 2న ఒక నటుడు గాంధీని ఏదో అన్నాడు అని అతన్ని ట్రోల్ చేశారు. అతను మహాత్ముడా, జాతిపిత? భారత్కు స్వాతంత్రం తెచ్చింది గాంధీ కాదు, సుభాష్ చంద్రబోస్, భగత్ సింగ్ వంటి లక్షలాది మంది త్యాగాలే. ఒకవేళ Mohan Das Karamchand Gandhi father of the nation అయితే నేను సిటిజన్ ఆఫ్ బాస్టర్డ్. ధైర్యం ఉంటే ఈ వీడియో చూడండి, ఇది నిజం. జై హింద్ ఈడియట్స్, మీరింకా నేర్చుకోండి అంటూ దారుణంగా మాట్లాడాడు. శ్రీకాంత్ అయ్యంగార్ భాష అత్యంత దారుణంగా ఉండటంతో వీడియో కేవలం కొన్ని గంటల్లో వైరల్ అయ్యింది. నెటిజన్లు శ్రీకాంత్ పై తీవ్రంగా మండిపడ్డారు. సినిమాల్లో ఇలాంటి వారిని బహిష్కరించాలని డిమాండ్ చేశారు. కొందరు పోలీసులకు కంప్లైంట్స్ కూడా చేశారు. వేర్వేరు పోలీస్ స్టేషన్లలో శ్రీకాంత్ అయ్యంగార్పై కేసులు నమోదయ్యాయి. మహాత్మా గాంధీపై అనుచిత వ్యాఖ్యలకు నిరసనగా విద్యార్థులు ఆర్టీసీ క్రాస్ రోడ్డు వద్ద శ్రీకాంత్ అయ్యంగార్ దిష్టిబొమ్మ దహనం చేశారు. పోస్టర్స్ చించివేసి నిరసన తెలిపారు. టీపీసీసీ ఉపాధ్యక్షుడు ఎమ్మెల్సీ బల్మూరి వెంకట్ కూడా సైబర్ క్రైమ్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశాడు. మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్ నుంచి శ్రీకాంత్ అయ్యంగార్ను తొలగించాలని డిమాండ్ చేశాడు. ఇండస్ట్రీ పెద్దలు దీనిపై స్పందించకపోవడాన్ని బల్మూరి వెంకట్ తప్పుబట్టాడు. మా ప్రెసిడెంట్ మంచు విష్ణును కలిసి శ్రీకాంత్ అయ్యంగార్ సభ్యత్వం రద్దు చేయాలని కోరనున్నట్లుగా బల్మూరి వెంకట్ తెలిపారు. ఎమ్మెల్సీ బల్మూరి వెంకట ఫిర్యాదుతో పోలీసులు కూడా దర్యాప్తు ప్రారంభించారు. శ్రీకాంత్ అయ్యంగారు సృష్టించిన వివాదం తీవ్రమవుతోంది. అది అతడి కెరియర్కు పెద్ద దెబ్బగా మారే అవకాశాలు లేకపోలేదు. డైరెక్టర్లు, ప్రొడ్యూసర్లు అతనితో పనిచేయడానికి ఆలోచించాల్సిన పరిస్థితి నెలకొంది. ఇప్పటిదాకా శ్రీకాంత్ అయ్యంగార్ క్షమాపణ కూడా చెప్పలేదు.